Welcome to our channel. జ్యోతిష శాస్త్ర ప్రకారం త్వరలో మీనరాశిలో శని సంచారము చేయనున్నాడు. ఇదే రాశిలో శని కుబేర యోగం కూడా ఏర్పడుతుంది. ఈ సమయంలో కొన్ని రాశుల వారికి అదృష్టం వరించబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. జ్యోతిష శాస్త్ర ప్రకారం గ్రహాలు ఒక నిర్దిష్ట సమయం తర్వాత ఒక రాశి నుంచి మరొక రాశిలో మారుతాయి. ఇదే సమయంలో ఒకే రాశిలో ఇతర గ్రహాలతో కలిసి కొన్ని శుభయోగాలు, అశుభయోగాలు ఏర్పడతాయి. ఈ సమయంలో గ్రహాలన్నింటిలోని కీలక గ్రహంగా భావించే శనీశ్వరుడు త్వరలో తన స్థానాన్ని మారుస్తాడు. న్యాయానికి, ధర్మానికి, కర్మలకు అధిపతిగా భావించే శనిదేవుడు ఏడాది మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన మీనరాశిలో సంచారం చేస్తాడు. ఈ సమయంలో శని కుబేరయోగం ఏర్పడుతుంది. ఈ యొక్క కుబేరయోగం కారణంగా కన్యతో సహా కర్కాటకం, కన్య సహా నాలుగు రాశుల వారికి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. వీరు ఊహించినటువంటి లాభాలు కలుగుతాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. రాశుల్లో మొట్టమొదటి రాశి కర్కాటక రాశి వారు. శనీశ్వరుడు మీనరాశిలో ప్రవేశించే సమయంలో కర్కాటక రాశి వారికి శనిదేవుడు కుబేరుని ప్రత్యేక అనుగ్రహం లభిస్తుంది. ఈ కాలంలో వ్యాపారులకు మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఈ సమయంలో జీవితం చాలా ఆనందంగా ఉంటుంది. ఈ రాశి వారు ఏ పని చేసినా మంచి విజయాలు సాధిస్తారు. ఈ కాలంలో మీరు చేసే పనులన్నింటిలోనూ కూడా అద్భుత విజయాలు వస్తాయి. సకాలంలో పన్నింటిని పూర్తి చేస్తారు. ఉద్యోగులకు ప్రమోషన్స్ లభించే అవకాశం ఉంది. వైవాహిక జీవితం కూడా ఎంతో ఆనందదాయకంగా ఉంటుంది. కన్యా రాశి వారికి మీనరాశిలో శనిదేవుడి సంచారం కారణంగా ఈ రాశి వారికి ప్రత్యేక యోగాలు కలగబోతూ ఉన్నాయి. ఈ కాలంలో ఆదాయం పెరిగే అవకాశాలు ఉన్నాయి. సమాజంలో మీకు గౌరవం లభిస్తుంది. వ్యాపారులకు మంచి లాభాలు వస్తాయి. అన్ని రంగాల్లో కూడా మంచి విజయం సాధిస్తారు. ఆత్మవిశ్వాసం మరింత పెరిగే అవకాశం ఉంది. పనులన్నింటినీ కూడా సకాలంలో పూర్తవుతాయి. ఈ కాలంలో మీరు ఏ ప్రయత్నం చేసినా ఖచ్చితంగా కలిసి వస్తుంది. వృశ్చిక రాశి వారికి కూడా శనిదేవుడు మీనరాశిలో కుబేరయోగం ఏర్పించే కాలంలో వృశ్చిక రాశి వారికి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. వ్యాపారులు మంచి లాభాలు వస్తాయి. ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా అద్భుతంగా ఉంటుంది. ధనుసు రాశి వారికి కూడా శనిదేవుడు మీనరాశిలో సంచారం చేసే సమయంలో ధనుసు రాశి వారికి ఆర్థిక పరంగా అద్భుతంగా కలిసి వస్తుంది. ముఖ్యంగా వ్యాపారులకు కుబేరుడు ప్రత్యేక అనుగ్రహం లభిస్తుంది. దీంతో మంచి లాభాలు వస్తాయి. మీ కష్టానికి తగిన ఫలితాలు వస్తాయి. వాహనాలు కొనుగోలు చేయాలనుకునే వారి యొక్క కలలు నెరవేరుతాయి. కొత్త ఇల్లు కూడా కొనే అవకాశం ఉంది. విద్యార్థులు పోటీ పరీక్షల్లో రాణిస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.